Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ విషయంలో ఇక కన్నింగ్గా ఆలోచించే రాహుల్ అయితే అందరి ముందు మంచి వ్యక్తిలాగా ఇక రాజ్తో అయితే మాట్లాడతాడు. రాజ్ అయితే అస్సలు కూడా పట్టించుకోడు. నువ్వు పక్కకు వెళ్ళు, నా విషయంలో నువ్వు అనవసరంగా జోక్యం చేసుకోవద్దు అని చెప్పి ఇక కావ్యకైతే గట్టిగా అడుగుతాడు. నేను ముఖ్యమా, నీ కడుపులో ఉన్న బిడ్డ ముఖ్యమా అని చెప్పి అడిగేసరికి కావ్య ఇక నాకు నా కడుపులో ఉన్న బిడ్డే నాకు ముఖ్యం, నేను మీరు అన్నట్టు మీరు చెప్పిన పనికి నేను చెయ్యనని చెప్పి నిన్నే చెప్పాను అనగానే, అంటే ఏమంటావు, మొత్తానికి నువ్వు ప్రెగ్నెంట్ అయితే ఇక ఉంచుకోదలుచుకున్నావా అనగానే అక్కడే ఉన్న ఇంటి పెద్దవాళ్ళైన అపర్ణ, సుభాష్ వీళ్ళందరూ కూడా అడుగుతారు. ఒరేయ్, అసలు ఎందు కారణం చేత నువ్వు బిడ్డను వద్దనుకుంటున్నావో మాకు తెలియాలి, తెలిసి తీరాలి, చెప్పరా అని చెప్పి అడిగేసరికి అప్పుడు చెప్తాడు రాజైతే, నిజానికి కళావతికి నాకు చాలా రోజులు ఇక ఎడమొహం పెడమొహం పెడమొహంగానే ఉన్నాం. ఈ మధ్య కాలంలోనే ఇద్దరము దగ్గరయ్యాము. ఇంతలోనే కళావతి ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇంకాస్త ఎంజాయ్ చేయాలని నేను అనుకుంటున్నాను. తనతో పాటు అన్ని విష అన్ని ఊర్లు తిరగాలనుకుంటున్నాను, అలాగే అన్ని వైపులా వెళ్ళాలనుకుంటున్నాను. ఇప్పుడు గనక బిడ్డల కంటే నాకు అలాగే కళావతికి మధ్యలో ఇక ప్రైవసీ లేకుండా పోతుంది అనగానే ఇంట్లో అందరూ షాక్ అవుతారు. అందుకే కొన్ని రోజుల తర్వాత బిడ్డల్ని ప్లాన్ చేస్తాం, ఇప్పుడు మాత్రం బిడ్డలు వద్దు అనగానే ఇక అపర్ణ, అదేంట్రా నిజంగా నీకు నీకు మీ ఆవిడకి మధ్యలో పిల్లలు ఎంజాయ్కి ఇక ఉన్నారని అనుకుంటే మేము లేమా, నేను పిల్లల్ని పెంచుతాను, నువ్వు కళావతితో ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళు అనగానే, ఒకరోజు చూస్తావు, రెండు రోజులు చూస్తావు, ప్రతిరోజు చూస్తావా, నాకు ఇప్పుడు వద్దు పిల్లలు, ఇదిగో కళావతి నువ్వు అబార్షన్కి ఒప్పుకుంటున్నావా లేదా అని చెప్పి అనగానే ఇక కావ్య అయితే మొహం మీద చెప్పేస్తుంది, మీరు ఏమన్నా అడిగినా నేను ఇచ్చేదాన్ని, నా ప్రాణాలు అడిగినా ఇచ్చేదాన్ని, కానీ నా కడుపులో ఉన్న బిడ్డల్ని మాత్రం నేను చంపుకోలేను, చంపుకోబోను కూడా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజు అయితే మనసులో చాలా బాధపడతాడు. కళావతి, నిన్ను నేను చాలా గట్టిగా బాధ పెడుతున్నాను, నీ బాధకి నేను నా మనసులో ఎన్నోసార్లు సారీ చెప్పుకుంటున్నాను, కానీ కళావతి నువ్వు నా నాతోనే ఉండాలి, నాతోనే జీవితాంతం ఉండాలి, నీ ప్రాణాలకి ఏమి అడ అవ్వకూడదు అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇంట్లో అందరూ కూడా రాజునైతే ఒక విలన్ లాగా చూస్తారు. ఇక రాజ్ ఇక ఇంట్లో అందరి దృష్టిలో ఇక ఒక చెడ్డవాళ్లాగా ముద్ర పడిపోతుంది. ఇక అపర్ణ, సుభాష్ వీళ్ళందరూ కూడా అసలు రాజు ప్రవర్తనకి చాలా ఘోరంగా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే ఇక కావ్య ఇక కూర్చొని శాంతాకి చెప్తుంది, శాంత నాకు కొంచెం ఆకలిగా అనిపిస్తుంది, జ్యూస్ చేసి తీసుకొస్తావా అనగానే తెస్తానమ్మా అని చెప్పి అంటుంది. సరేనని చెప్పి జ్యూస్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. మరొక వైపు ఇక కళ్యాణ అప్పు ఇద్దరు కూడా బాధపడతారు. ఏంటి కూచి ఈ దారుణం, అసలు బావగారు ఇంట్లో అందరి దృష్టి ఏమనుకుంటున్నారో తెలుసా, బావగారికి అసలు మనస్సాక్షి లేదు, అసలు బావగారు లాంటి వ్యక్తి ఉండకూడదు అన్నట్టుగా అనుకుంటున్నారు. నిజానికి మనకు జరిగిందంతా తెలుసు, అలాంటిది మనం చెప్పలేకపోతున్నాము. ఇటు అందరూ కూడా మీ అన్నయ్యని చెడ్డగా అనుకుంటున్నారు, అక్కకేమో ఏమీ అర్థం కావట్లేదు, నాకేంటో ఏంటోలాగా అనిపిస్తుంది కూచి అనగానే, నువ్వు బాధపడమాకు పుట్టి, అన్నిటికీ ఆ దేవుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనకు సమాధానం చెప్పిస్తాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట అనే లోపలే కళ్యాణ్కి హాస్పిటల్ నుంచి కాల్ వస్తుంది. ఏంటి డాక్టర్ గారు కాల్ చేస్తున్నారు అని చెప్పి కాల్ లిఫ్ట్ చేయగానే అప్పుడే విషయం తెలుస్తుంది కళ్యాణ్కి. ఇక డాక్టర్ ఫోన్ చేసి, మిమ్మల్ని ఇందాక నుంచి ఫోన్ చేస్తున్నాను, ఎవరు కూడా లిఫ్ట్ చేయరేంటి, అసలు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని ఫోన్ చేశాను అనగానే, ఏంటి డాక్టర్ అది ఏంటి చెప్పండి అనగానే, ఇక కావ్య గారి ప్రెగ్నెన్సీ విషయంలో మీరందరూ బాధపడుతున్నారు, చాలా పెద్ద ఈ విషయాన్ని మీరు తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనగానే, ఏంటి డాక్టర్ మా వదిన ప్రెగ్నెన్సీని కంటిన్యూ చెయ్యొచ్చా చెప్పండి డాక్టర్ అని చెప్పి చాలా సంతోషంగా అడుగుతూ ఉంటే, కాదండి తను నైన్ మంత్స్ వరకు బిడ్డని క్యారీ చేయలేదు, సెవెన్ మంత్స్ వరకు బిడ్డని క్యారీ చేయొచ్చు, ఆ తర్వాత బిడ్డని సిజేరియన్ చేసి తీసి మనం ఒక బాక్స్లో పెడితే బిడ్డలకి కళ్ళు తల్లి కడుపులో ఉన్నట్టుగానే బిడ్డలకి అన్నీ కూడా అందుతాయి, ఇటు తల్లి ప్రాణాలు సేఫ్ అవుతాయి, బిడ్డ ప్రాణాలు సేఫ్ అవుతాయి. ఈ విషయం మా పెద్ద డాక్టర్లు చెప్పారు. ఈ విషయం చెప్పాలని రాజ్ గారికి కావ్య గారికి చెప్తున్న చేస్తున్నాను, కానీ ఎవరూ రెస్పాన్స్ అవ్వట్లేదు. ఈ విషయం మీకు నేను వెంటనే చెప్పాలని ఫోన్ చేశాను. యాక్చువల్గా నేను ఎందుకు చెప్పానంటే, నిజానికి నిన్న రాజ్ సార్ రాజ్ గారు నన్ను కలిసి, నా భార్య నాకు కావాలి, నా భార్య లేకపోతే నేను బ్రతకలేను, కానీ నా భార్యకి విషయం చెప్తే నా భార్య ఒప్పుకోదు, తనకి ఏదో రకంగా అబార్షన్ చెయ్యండి అని చెప్పి నన్ను అడిగారు. ఇదంతా కూడా మీ వదిన వినేసి ఇంటికి వచ్చి అందరికీ కూడా చెప్పే ఉంటారు. కానీ నిజానికి ఆయన చాలా గొప్ప వ్యక్తి, ఆయన భార్య కోసం ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నారు. కానీ నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఇక కళావతి ప్రెగ్నెంట్ని కంటిన్యూ చేస్తుంది, తన అబార్షన్కి రాదు డాక్టర్, మీరే ఏదో ఒకటి చెయ్యండి అనగానే నేను ఒక ట్యాబ్లెట్ని ఇచ్చాను. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఖచ్చితంగా అబార్షన్ అయిపోతుంది.
అందువల్ల ఆ డోసుని రెండు పూటలా తను తినే ఆహారంలో కలపమని చెప్పాను. కొంపతీసి ఆయన ఆ ట్యాబ్లెట్ ఫుడ్లో కలిపి ఇస్తారేమోనని కాల్ చేస్తున్నాను. దయచేసి ఈ విషయం ఇక మీరు వెంటనే మీ అన్నయ్య గారికి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పండి. వీలైతే కళావతిని హాస్పిటల్కి కూడా తీసుకురండి, నేను చెక్ చేస్తాను అనగానే ఒక్కసారిగా అవునా డాక్టర్ అని చెప్పి చాలా సంతోషపడిపోతూ, అప్పు పొట్టి చాలా గుడ్ న్యూస్, వెంటనే ఇది అన్నయ్యకి చెప్పాలి అని చెప్పి కళ్యాణిక వెంట వెంటనే పరుగు పరుగున వస్తాడు. ఇంతలోనే ఇక జ్యూస్ తాగుతూ కనిపిస్తుంది కావ్య. కావ్యకి ఇక రాజు అయితే ప్రేమగా ఇక జ్యూస్ తీసుకొని వస్తాడు. కావ్య, ఇందాక మీరు నన్ను విసుక్కున్నారు, మీరెందుకు జ్యూస్ తెచ్చారు? నేను శాంతని అడిగాను అని చెప్పి అనగానే శాంత చేసిందే, నేను కూడా తీసుకొచ్చాను అని చెప్పి రాజు అంటాడు. రాజ్ మనసులో దండం పెట్టుకొని, నా భార్య ప్రాణాలతో ఉండాలి, నా భార్య ప్రాణాలకి ఎలాంటి ముప్పు జరగకూడదు భగవంతుడా అని చెప్పి డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్ని జ్యూస్లో కలిపి తీసుకొని వస్తాడు. ఇక అది తెలియని కావ్య తీసుకుంటుంది. ఇక కావ్య తాగుతూ ఉండగా కరెక్ట్గా ఇక కళ్యాణ్ పరుగు పరుగున వచ్చి ఇక కావ్య తాగుతూ ఉన్న విషయాన్ని చూసి షాక్ అయిపోతాడు. అయ్యయ్యో వదినా, తాగద్దు వదినా అని చెప్పి ఇక నోటి దగ్గర ఉన్న జ్యూస్ గ్లాసుని విసురు కొడతాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఇక రాజు అయితే అలానే చూస్తూ ఉంటే, అన్నయ్య ఎంత పని చేసావు అన్నయ్య, వదినా పదొదినా, నువ్వు జ్యూస్ తాగావా, ఎంత జ్యూస్ తాగావు వదినా, వదినా పద వదినా అనగానే, ఏంటి కవి గారు ఏం మాట్లాడుతున్నారు, నేను తాగింది జ్యూసే విషం కాదు అనగానే, అయ్యో వదిన ఇప్పుడు మాట్లాడే టైం లేదు పద వదిన అనగానే, రే కళ్యాణ్ అని చెప్పి రాజు అనగానే, ఎంత పని చేసావన్నయ్యా, నిజానికి ఈ ట్యాబ్లెట్ అనవసరంగా ఇచ్చావు, వదిన ప్రెగ్నెన్సీలో ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇప్పుడే డాక్టర్ ఫోన్ చేశారు, ఖచ్చితంగా వదినకి పిల్లలు పుడతారు, వదిన హ్యాపీగా ఉంటుంది, వదినకేమీ కాదన్నయ్యా అని చెప్పి అనే లోపలే కావ్య ఒక్కసారిగా సొమ్మసిల్లి కింద పడిపోయి ఉంటుంది. అవునా నువ్వు చెప్పేది నిజమారా అనగానే, అవునన్నయ్యా అవును అనగానే కలవతి అని చెప్పి ఒక్కసారిగా రాజైతే కావ్యని పట్టుకుంటాడు. ఇక కావ్య అయితే స్పృహ కోల్పోతుంది. దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా వచ్చేస్తారు. ఏమైందిరా ఏమైంది కావ్య కావ్య అని చెప్పి అందరూ చుట్టుముట్టుతూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే ఏడుస్తూ, వదినా వదినా నీకేం జరగదు అన్నయ్య పదన్నయ్య అనగానే, నేను చాలా పెద్ద తప్పు చేశాను రా, చాలా పెద్ద తప్పు చేశాను, నేను దుర్మార్గుణ్ణి అని చెప్పి రాజు అంటూ ఉంటే ఇక ఇంట్లో అందరూ కూడా ఇక హాస్పిటల్కి కావ్యని తీసుకొని బయలుదేరుతారు. ఇక హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. హాల్లో ఇక లోపల డాక్టరు కావ్య పరిస్థితి చూసి చాలా బాధపడుతుంది. మరొక పక్క ఇక హాస్పిటల్ బయట దుగ్గిరాల కుటుంబం రాజ్, కళ్యాణ్ అందరూ కూడా ఉంటారు. రాజ్ చేసిన పనికి ఇంట్లో అందరూ రాజ్ మీద చాలా కోపం తెచ్చుకుంటారు. ఇక వెంటనే అపర్ణాదేవి అయితే రాజ్ కాలర్ పట్టుకొని, ఒరేయ్ ఎంత పని చేసావురా, నువ్వు అసలు మనిషివేనా? నీ కడుపులో ఎంత విషం దాగుందా? ఏ తండ్రి ఏ కొడుకుని చంపుకోవాలనుకోడు. మేం కూడా అలాగే ఆలోచిస్తే నువ్వు బ్రతికేవాడివా? చెప్పరా చెప్పు, ఎందుకు ఇంత నీచానికి ఒడిగట్టావు? నీకు కావ్యకి ఎంజాయ్మెంటే ముఖ్యమని నువ్వు అన్న మాటలు అది కరెక్ట్ కాదని నాకు అర్థమే. చెప్పు, ఎందుకు ఇంత పని చేసావు అని చెప్పి అపర్ణ వైపు ఇందిరాదేవి ఇక కుటుంబం అందరూ రాజుని చాలా గట్టిగా నిందిస్తుంది. కావ్యకి జీవితంలో ఎప్పుడు ఇవ్వని బహుమతి ఈ ఒక్క పిల్లలేరా భగవంతుడిచ్చింది. ఆ పిల్లల్ని కూడా దారి ఇక తనకు దక్కకుండా చేయాలనుకోవడం ఎంత పని, చెప్పరా చెప్పు అని చెప్పి చంప పగల కొడుతుంది అపర్ణ. ఇక డాక్టర్ గారు కావ్య పరిస్థితి చూసి చాలా ఫీల్ అవుతారు. నేను అనవసరంగా తనని అనవసరంగా చెప్పాను రాజ్ గారికి, ఈ విషయంలో నేను కొంచెం ముందు ఫోన్ చేసున్నా బాగుండేది అని చెప్పి ఫీల్ అవుతూ ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తుంది. ఇక ఇంతలోనే ఇక కావ్యకి కొంచెం క్రిటికల్గానే అవుతుంది రాజ్ విషయంలో. ఇక ఇంట్లో అందరూ కూడా కావ్యకి రాజే ఈ రకంగా కారణం అయ్యాడని తెలుసుకుంటారు. ఇక ఇంతలోనే డాక్టర్ వచ్చి రాజుని నిందిస్తూ ఉంటే అప్పుడు విషయాన్ని బయట పెడతారు. చూడండి, ఆయన్ని మీరెవ్వరూ ఏమి అనకండి. ఎవరైనా ఏ భార్యని అంతగా ప్రేమించని విధంగా ఈ వ్యక్తి తన భార్యని ప్రేమించాడు. ఈ రోజుల్లో నా బిడ్డలు నాకు ముఖ్యం, భార్య ఏమైపోతే ఏంటి అనే రోజులండి. కానీ ఈ రోజుల్లో పుట్టాల్సిన అతను కాదు ఈయన. కడుపులో ఉన్న బిడ్డల కోసం ఆయన ఎప్పటి నుంచో నరక యాతన పడుతున్నాడు. తన బిడ్డలు ప్రాణాలతో తనకు కావాలని నా కాళ్ళు కూడా పట్టుకోవాలని చూశాడు. కానీ ఆ భగవంతుడు ఆయన మంచితనానికి ఇక మంచి అవకాశాన్ని ఇచ్చాడు. తన భార్యని తను ఎందుకని అబార్షన్ చేయిస్తాడు చెప్పండి? తనకి ఇక తొమ్మిది నెలల వరకు ప్రెగ్నెన్సీని క్యారీ చేయడానికి వీల్లేదు. తన ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉంది, తన గర్భసంచి చాలా వీక్గా ఉంది. ఆ విషయాన్ని నేను ఆయనకి చెప్పిన వెంటనే నా భార్య నాకు కావాలి, నా భార్యకు తెలిస్తే ఈ విషయంలో నా భార్య ప్రాణాలు వదిలేస్తుంది, అందుకే నేను తనకు తెలియకుండా అబార్షన్ చేయించాలనుకుంటున్నాను అని చెప్పి అన్నాడు. నిజానికి ఆయనది ఏ తప్పు లేదు, ఆయనదంతా మంచితనమే కనబడుతుంది తప్ప ఇందులో ఆయన ఏ తప్పు చేయలేదండి అని చెప్పి కావ్య సారీ ఇక డాక్టర్ అయితే చెప్తుంది. ఇంట్లో అందరికీ కూడా అప్పు కళ్యాణ్ కూడా నిజం చెప్తారు. విషయాన్ని తెలుసుకొని ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్ అందరూ కూడా చాలా ఫీల్ అవుతారు. ఒరే నాన్న, చాలా చాలా తప్పు చేశాంరా. నా కొడుకు గురించి ఇంత ఘోరంగా ఎలా ఆలోచించాను? నా కొడుకు ఎప్పుడూ తప్పు చేయడు. ఒరే నాన్న, నన్ను క్షమించగలుగుతావా అనగానే, అమ్మా నేను క్షమించడం ఏంటమ్మా, మీరు నన్ను ఈ విధంగా అనుకోవడంలో తప్పే ఉంది. నేను చేసింది కూడా అలాగే ఉంది కదా. కానీ ఏం చేయను మమ్మీ, నిజం తెలుసుకుని కావ్య ప్రాణాల వరకు ప్రాణాలు పోగొట్టుకుంటుంది. అలానే అబద్ధం చెప్పలేను, ఇటు నిజాన్ని చెప్పలేను. అందుకే మమ్మీ డాక్టర్ ఇచ్చిన అబార్షన్ ట్యాబ్లెట్ని తను తాగే జ్యూస్లో కలిపి ఇప్పుడు కళావతికి ఈ రకంగా అయ్యేలాగా చేశాను. నా బిడ్డలు నాకు దక్కకపోయినా పర్వాలేదు, నా వంశాంకురం లేకపోయినా పర్వాలేదు, నా భార్య నా పక్కన ఉంటే చాలు మమ్మీ అనగానే, అయ్యో అన్నయ్య, నిజానికి వదిన ప్రెగ్నెన్సీలో ఎలాంటి ప్రాబ్లం లేదు. తనకి సెవెంత్ మంత్లో సిజేరియన్ చేసి ఆపరేషన్ చేసి బాక్స్లో పెట్టి ఒక త్రీ మంత్స్ బాక్సులోనే తల్లి గర్భంలో ఉన్నట్టుగా ఇక అందులోనే పెట్టి క్షేమంగా మన ఇంటికి చేరుస్తానన్నారు డాక్టర్. నిజానికి ఆ రిపోర్ట్ కాస్త లేట్ అవడం వల్ల ఈ అఘాయిత్యం జరిగిపోయింది అనగానే దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా షాక్ తింటారు. ఒరే కళ్యాణ్, ఏంట్రా నువ్వు చెప్పేది అనగానే, అవునన్నయ్య, ఈరోజు నువ్వు వదినికి జ్యూస్ ఇవ్వకముందు నీకు డాక్టర్ గారు చాలాసార్లు కాల్ చేశారంట. ఇక ఆ కాల్కి అటెండ్ కాకపోయేసరికి నాకు చేశారు. నేను ఆ విషయం తెలుసుకొని అన్నయ్య అని చెప్పి నీ దగ్గరకు వచ్చే లోపలే వదిన సగం జ్యూస్ తాగేసింది. నువ్వు డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్ వేసుకున్నావు, డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్ తన జ్యూస్లో వేశావు. ఇప్పుడు ఇప్పుడు వదిన పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో, భయం వేస్తుంది అన్నయ్య అనగానే ఇంట్లో అందరూ అయ్యయ్యో, చేతులారా కావ్య జీవితంలో తన బిడ్డల్ని మన చేతులతో మనమే అభాషణ అయ్యేలాగా చేసుకున్నామా అని చెప్పి ఇంట్లో అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక రుద్రాణి అలాగే రాహుల్ అయితే, ఏంటి రాహుల్, నీ కుటుంబంలో ఇంతగా జరుగుతుందన్న సంగతి మనం ఎలా కనిపెట్టలేకపోయాం? అసలు ఇంత పెద్ద విషయాన్ని మన దగ్గర ఎలా దాచాడురా ఈ రాజ్ అని చెప్పనగానే, అవును మమ్మీ, నాకు అదే అర్థం కావట్లేదు. నిజానికి ఆ కడుపులో ఉన్న బిడ్డలతో పాటు కూడా చచ్చిపోతే బాగుంటుంది. ఇక హ్యాపీగా ఇక వాళ్ళలాగా ఊరు పట్టుకుంటూ తిరుగుతాడు, ఇక ఆస్తి మొత్తం నాకే దక్కుతుంది అనగానే, మనం ఆ ఛాన్సు మనమే తీసుకుందాంరా. కావ్యని హాస్పిటల్ నుంచి బ్రతికి బట్టగట్టించి తీసుకెళ్ళకూడదు, ఎక్కడే హతమార్చి ఇంటికి తీసుకెళ్ళాలి. ఈరోజు కావ్య జీవితంలో అనుకోని ఒక కొత్త మలుపు జరగబోతుందిరా, పాపం కావ్య అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇప్పుడే డాక్టర్ అయితే ఇక కావ్య విషయంలో డాక్టర్స్ అందరితో మాట్లాడుతుంది. కావ్యకి ఇక కొంచెం జ్యూసు తాగటం వల్ల ఆ ట్యాబ్లెట్ ఇక రెండు మూడు రోజులు తదేకంగా ఆహారంలో కలిపి వేయమన్నారు వల్ల ఒక్క పూట ఒక్క గ్లాస్ జ్యూస్లో కలపడం వల్ల ఈ రకంగా జరిగింది. తన ప్రెగ్నెన్సీకి ఎలాంటి ప్రాబ్లము లేదు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కావ్యకి ఇక హాస్పిటల్లో కొన్ని రోజులు ట్రీట్మెంట్ ఇప్పిస్తే తను నార్మల్గా సెట్ అవుతుంది అని చెప్పి డాక్టర్ చెప్తారు. హాస్పిటల్లోనే కావ్య ఇక ఆక్సిజన్ మీద ఉంటుంది. తన కడుపులో ఉన్నకి ఎలాంటి ఆపద లేకుండా తన కడుపులో ఉన్న ఇక జ్యూస్ని మొత్తం కూడా బయట తీసుకొస్తారు డాక్టర్లు అయితే. ఇక తల్లి బిడ్డలు క్షేమంగా చేసి ఆక్సిజన్ కావ్య ఇక అవుట్ ఆఫ్ డేంజర్లో ఉందని డాక్టర్లు చెప్పడంతో దుగ్గిరాల కుటుంబం ఊపిరి పీల్చుకుంటుంది. మరొక వైపు ఇక రాజ్ అలాగే ఇక కళ్యాణ్ అప్పు అయితే కావ్య విషయంలో ఎలాంటి నష్టం జరగలేదు కాబట్టి అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక రాజ్ అయితే నేను నా కావ్య కళావతి లేకపోతే నేను కూడా నీ దగ్గరికే వచ్చేసాను వచ్చేసేవాడిని దేవుడా, నువ్వు నా భార్యని నాకు నాకు ప్రాణాలతో అర్పిస్తున్నావు, అంతే చాలు అంతే చాలు తండ్రి అని చెప్పి హాస్పిటల్లో వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కరెక్ట్గా యామిని రుద్రానికి ఫోన్ చేస్తుంది. రుద్రానికి ఫోన్ చేసి ఏమిటి, ఎలా ఉన్నారు, అందరూ కూడా హ్యాపీగా ఉన్నారా, నా రాజు ఏం చేస్తున్నాడు అని చెప్పి అనగానే యామిని ఏం చెప్పమంటావు, నీకు నేను చెప్పిన ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క విషయం కూడా అన్నీ కూడా వాళ్ళకే ఫేవర్గా జరుగుతున్నాయని చెప్పాను. కానీ ఈరోజు మొట్టమొదటిసారిగా మనకు ఆ దేవుడు ఫేవర్ చేశాడు అనగానే ఏం జరుగుతుంది చెప్పండి అనగానే ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నామో తెలుసా, హాస్పిటల్లో ఉన్నాం. కావ్య హాస్పిటల్లో అడ్మిట్ అయ్యింది. కావ్యకి ఆక్సిజన్స్ పెట్టి ఇక ఒక వన్ వీక్ వరకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందించబోతున్నారు. ఎందుకంటే కావ్యకి ప్రెగ్నెన్సీని పోగొట్టాలని చూసింది రాజే కాబట్టి అనగానే ఒక్క క్షణం ఇక స్టన్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, నిజానికి కావ్య ప్రెగ్నెన్సీ రాజ్ పోగొట్టాలనుకున్నాడా అనగానే అవును, కావ్య ప్రెగ్నెంట్ని ఇక రాజే పోగొట్టి రాజ్ కావ్య ప్రాణాల్ని ఇక గట్టెక్కించాలనుకున్నాడు. నీకు ఒక విషయం తెలుసా, కావ్య ప్రెగ్నెన్సీలో ఏదో ప్రాబ్లం ఉందని ఫస్ట్ డాక్టర్లు చెప్పారంట. ఆ సంగతి ఎవరికీ తెలియదు. కానీ రాజ్ మాత్రం నా భార్య నాకు కావాలి, నా భార్య లేకపోతే నాకు జీవం లేదు, నా కడుపులో పుట్టిన బిడ్డలు కూడా చనిపోయినా పర్వాలేదు కానీ నా భార్య నాకు కావాలి అని చెప్పి కావ్య కోసం కా బిడ్డల్నే పణంగా పెట్టాలనుకున్నాడు. అంతగా ప్రేమిస్తున్నాడు కావ్య అంటే. మరి ఇప్పుడేమో కావ్య బిడ్డలు కూడా బ్రతికే ఛాన్స్ ఉందని డాక్టర్లు చెప్తున్నారు. కానీ ఆ ఛాన్స్ లేకుండా చెయ్యాలని నేను అనుకుంటున్నాను అనగానే ఏంటి, కావ్య బిడ్డలు సంతోషంగా ఉంటారా, అది జరగడానికి లేదు. వన్ వీక్ వరకు హాస్పిటల్లో కావ్య ఇక చావు బ్రతుకుల్లోకి వెళ్ళి ఇంటికి శవంగా వెళ్ళాలి తప్ప తను మళ్ళా మామూలుగా వెళ్ళకూడదు. ఇప్పుడే వస్తున్నాను హాస్పిటల్కి, తను ఎలా బ్రతుకుతుందో నేను చూస్తాను. నాతో పాటు కావ్య ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండకూడదని నేను కోరుకున్నాను. కానీ తను హాయిగా సంతోషంగా ఉంటుందని మీరు చెప్తుంటే తట్టుకోలేకపోతున్నాను. జైలుకు వెళ్ళడానికైనా సిద్ధమే కానీ కావ్య మాత్రం బ్రతకడానికి వీల్లేదు.
నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక యామిని అయితే దొంగచాటుగా మాస్క్ వేసుకొని మొహానికి స్కార్ఫ్ లాంటిది వేసుకొని ఇక డాక్టర్ కోట్ లాంటిది వేసుకొని హాస్పిటల్లో డాక్టర్గా ఎంటర్ అవుతుంది. ఇక ఎమర్జెన్సీ వార్డులో ఉన్న కావ్య దగ్గర అంతమంది ఉండడానికి వీల్లేదని ఇక నర్సులైతే దుగ్గిరాల కుటుంబాన్ని ఇంటికి పంపించేస్తారు. ఇక రాజ్ ఒక్కడే, మమ్మీ నేను ఉంటాను, కళావతికి ఏమేం కావాలో నేను చూసుకుంటాను అన్నయ్య అని అనగానే, నేను కూడా ఉంటాను అన్నయ్య, నేను కూడా ఉంటాను, వదిన వదినతో పాటు నువ్వే ఒక్కడవే ఉండడం ఏముంది, ఇద్దరం ఉందాం అనగానే, సరే మీరు జాగ్రత్తగా కావ్యని కా చూసుకోండి, మేము వెళ్తాము అని చెప్పి ఇంట్లో అందరూ కూడా కావ్య పరిస్థితి గురించి బాధపడుతూ కావ్య ప్రాణాలకి ఎలాంటి ముప్పు జరగకూడదని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక యామిని డాక్టర్గా వచ్చి ఇక రాజ్కి కావ్యకి రాజ్కి అలాగే కళ్యాణ్కి ఇద్దరికి కూడా మీరు ఇక్కడే ఉండాల్సిన అవసరం లేదు, మీరు కూడా ఏదైనా లంచ్ చేసుకొని రండి, నేను ఉన్నాను కదా, తను బాగానే హెల్తీగానే ఉంది, లోపల బేబీస్ కూడా బాగానే ఉన్నారు, కాబట్టి మీరు బయటకు వెళ్ళొచ్చు అనగానే, లేదు మేడం మేము ఇక్కడ కూర్చోవచ్చా అనగానే, మీరు కూర్చోవచ్చు కానీ ఇది హాస్పిటల్ కదా, మీరు ఒక్కరే ఇంతసేపు ఇక్కడ ఉంటే రాబోయే పేషెంట్స్కి ఇక ప్లేస్ లేదని వాళ్ళు అనీజీగా ఫీల్ అవుతారు, అది కూడా ఇక ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది, మీరు వెళ్ళి కొంచెంసేపు ఆగినాక రండి అని చెప్పి ఈ మాయ కబుర్లు చెప్పి మా ఇక యామిని అయితే చెప్పడంతో రాజ్ కా అలాగే కళ్యాణ్ అయితే బయటికి వస్తారు. ఇక అప్పుడే యామిని ఇక లోపలికి వస్తుంది. ఒక్క నిమిషం ఇక కావ్యని ఎగాదిగా చూస్తుంది. కావ్య కడుపులో ఉన్న బిడ్డల్ని కడుపు మీద చూస్తూ, ఏంటి కావ్య నువ్వు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళి అయినా కూడా క్షేమంగా తిరిగి బిడ్డల్ని కని ఇంటికి వెళ్దాం అనుకుంటున్నావా? నేను రాజుని ఎంతగా ప్రేమించానో నీకు తెలీదు. రాజ్ నావాడు, రాజ్ నన్ను ప్రేమించాడు. ఆ తర్వాతే నువ్వు దొంగచాటుగా తాళిబొట్టు కట్టించుకున్నావు. ముసుగులో కట్టించుకున్న తాళికే ఎంత పవర్ ఉంటే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన నాకెంత పవర్ ఉండాలి? ఈరోజు నిన్ను చంపేసి ఇక నేను రాజ్ భార్యగా జీవితాంతం హ్యాపీగా గడిపేస్తాను. చచ్చిపో కళావతి, చచ్చిపో అని చెప్పి ఆక్సిజన్ని పైపుని లాగేస్తుంది. ఒక్క నిమిషం కావ్య అయితే ఇక ఆక్సిజన్ అందక బ్రీతింగ్ చాలా బలవంతంగా తీసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా రాజ్ అయితే, అగరా కళ్యాణ్, నేను కళావతికి జ్యూస్ ఇచ్చి తనని ఈ రకమైన స్థితికి తీసుకొచ్చాను, కాబట్టి కావ్య కళ్ళు తెరిచే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తాగను నేను, నేను కళావతిని చూడాలి, కళావతిని చూడాలి అని చెప్పి రాజ్ అయితే తొందరగా పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక అప్పుడే యామిని తనకి ఆక్సిజన్ తీసి తన ముసుగులో ఉన్న మాస్క్ను తీసి ఇక కావ్య చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ ఎంటర్ అయ్యి ఇక ఆక్సిజన్ పైపుని ఇక కావ్య నోటి నుంచి లాగేసిన యామిని జుట్టు పట్టుకొని చంప పగలు కొడతాడు. ఇక కావ్య కావ్యకి ఆక్సిజన్ ఇది కళావతి కళావతి అనే లోపలే ఇక రాజు అయితే ఇక యామిని అయితే వెంటనే ఇక చేతిలో ఉన్న రివాల్వర్ తీసి తీసి కావ్యని కాల్చేపోతూ ఉంటే ఇక ఒక్కసారిగా రాజ్ ఇక యామిని చేతిలో ఉన్న రివాల్వర్ని లాక్కుంటాడు. ఒక్క నిమిషం ఇక ఆలోచించకుండా చంపలు పగలకొట్టి బయటకి లాక్కొస్తాడు. ఇక వెంటనే ఏయ్ రాజ్ వదులు వదులు నన్ను అనగానే, ఏంటి వదిలేది, నా కళ్ళ ముందే నా భార్యని ఇంత ఘోరంగా ఇంత కక్ష పెట్టుకుని చంపాలని చూస్తావా, నిన్ను చంపేస్తాను అని చెప్పి పీక పట్టుకునేసరికి ఒక్కసారిగా కళ్యాణ్ వస్తాడు. ఏంటన్నయ్యా ఇది అనగానే, ఈ రాక్షసి కావ్య జీవితాన్ని నాశనం చేయాలనుకుంది, కావ్యని చంపాలనుకుంది, దీన్ని ఏం చేసినా పాపం లేదు అనగానే ఇక వెంటనే పోలీసులు అయితే వస్తారు. అప్పు పోలీసులను తీసుకొని వస్తుంది. ఇక యామినిని అరెస్ట్ చేయించి, నువ్వు ఎప్పటికీ కూడా నా భార్య స్థానాన్ని భర్తీ చేయలేవు, నువ్వు అంటున్నట్టుగా నువ్వు ఏ విషయంలో అయితే కావ్యని కక్ష కట్టి చంపాలని చూసావో అదే కళావతి పిల్లల్ని కని మేమిద్దరం కూడా చాలా సంతోషంగా ఉంటాం, నువ్వు మాత్రం జైల్లో చిప్పకూడు తింటూ ఇక జీవితాంతం అందులోనే ఉంటావు, నిన్ను ఎప్పటికీ కూడా క్షమించను నేను అని చెప్పి రాజు అయితే యామినిని అరెస్ట్ చేయిస్తాడు. ఇక ఆక్సిజన్ పైపు తీసి పెట్టి ఉండడం వల్ల కావ్యకి అనుకోకుండానే ఇక స్పృహలోకి వస్తుంది, కలవరిస్తూ ఉంటుంది. ఏమండి ఏమండి అని కలవరిస్తూ ఉంటే ఇక ఇంతలోనే హాస్పిటల్లో యామిని వచ్చి చేసిన పనికి యామినిని పోలీసులు తీసుకెళ్ళడం, హాస్పిటల్ అంతా ఒక రకంగా ఉండడం, దుగ్గిరాల వాళ్ళు అందరూ కూడా మళ్ళా హాస్పిటల్కి రావడం జరుగుతుంది. ఇక ఒక్కసారిగా కావ్యని చూసి రాజు అయితే, కళావతి నన్ను క్షమించు, క్షమించు కళావతి, నీకు తెలియకుండా నీ కడుపులో ఉన్న బిడ్డల్ని చంపడం కోసం ట్యాబ్లెట్ ఇచ్చాను, నేను చాలా దుర్మార్గుణ్ణి అయిపోయాను అనగానే, ఏమండి మీరు అలా మాట్లాడద్దు, మీరు నిజంగా నా ప్రాణం గురించి ఇంత ఆలోచించి కడుపులో ఉన్న బిడ్డల్ని కూడా ఇక మీరు చంపాలనుకున్నారు. నిజానికి నేను కడుపుతో నా బిడ్డల్ని కనలేక చనిపోతానని ఇంతగా మీరు మారిపోయారు. మీ ప్రేమే నన్ను బ్రతికించింది, నా బిడ్డల్ని బ్రతికించింది. నా కడుపులో ఉన్న బిడ్డలకి ఎలాంటి అఘాయిత్యం, ఎలాంటి హాని లేదు కదండి, నా బిడ్డలకి ఏమీ జరగదు కదా అనగానే, నీ బిడ్డలకి ఏమీ జరగదు, I mean మన బిడ్డలకి ఏమీ జరగదు, నీకు ఏమీ జరగదు కళావతి, మనల్ని ఎవరు విడదీయలేరు అని చెప్పి రాజు అయితే కావ్యకి ధైర్యం చెప్తాడు. ఇక కావ్య అయితే నార్మల్ స్థితికి వచ్చేసరికి ఇక హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతుంది. ఇక తనని సెవెంత్ మంత్ వరకు ఇక చాలా కేర్గా చూసుకొని తనని సెవెంత్ మంత్లో ఆపరేషన్ చేసి పిల్లల్ని బయటకు తీసేద్దాము అని చెప్పి డాక్టర్ చెప్పడంతో కావ్యని ఇక చాలా సంతోషంగా రాజు అయితే ఇక ఇంటికి తీసుకుని వెళ్తాడు. దుగ్గిరాల కుటుంబం కావ్యరాజుని ఇక దిష్టి తీసి లోపలికి తీసుకొచ్చి ఎవరి కళ్ళు పడకూడదు, నా కోడలు పన్నెండు బిడ్డలకి జన్మనివ్వాలి, నా కొడుకు నా కోడలు సంతోషంగా ఉండాలి అని చెప్పి అపర్ణ ఉప్పు దిష్టి తీసి పడేస్తుంది. మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబంలో ఆనందాలు చిగురిస్తాయి. ఇక కావ్యకి అప్పుకి శ్రీమంతం చెయ్యాలని దుగ్గిరాల కుటుంబం అనుకుంటుంది. గండం నుంచి గట్టెక్కిన కావ్యని తనకి నచ్చినట్టుగా శ్రీమంతం జరిపించి ముత్తైదులందరికీ భోజనాలు పెట్టించి ఆనందంగా గడపాలి. ఇక రాజ్ జీవితంలో ఎప్పటికీ కావ్యని రాజ్కి ఇక దేవుడు దూరం చేయకుండా కావ్యని మళ్ళా దగ్గర చేసినందుకు ఆ దేవుడికి మనం ఎన్నో దండాలు పెట్టుకోవాలి అత్తయ్య అని చెప్పి అపర్ణ వాళ్ళు కావ్యకి అలాగే అప్పుకి అయితే శ్రీమంతం జరిపించాలని ప్లాన్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రుద్రాణి రాహుల్ కావ్య మీద ఏం చేయబోతున్నారు, అలాగే ఇక యామిని ఇక హా ఇక జైల్లో నుంచి తప్పించుకొని ఏ రకంగా బయటకు వస్తుంది, కావ్య బిడ్డల్ని కన్నాక కావ్య ఇక ఏ రకంగా మారుతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.